చింటూ రోహిణి కొడుకని నిజం తెలుసుకున్న బాలు అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మీనా అయితే విద్యకి పూలు కట్టడం నేర్పిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక విద్య అయితే మీనాని చూసి ఇలా అంటూ ఉంటుంది, నిన్ను చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది మీనా, అటు ఇంటిని ఇటు బిజినెస్ని చాలా బాగా చూసుకుంటావు, చాలా ఓర్పుగా ఉంటావు అని పొగుడుతూ ఉంటుంది విద్య అయితే. కానీ నీలాంటి వ్యక్తికి ఆ దేవుడు అన్యాయం చేశాడు. నువ్వు చక్కగా బిజినెస్ చేసుకుంటూ ఉంటే పూల కొట్టుని తీసుకొని కార్పొరేషన్ వాళ్ళు షాపుని తీసుకొని వెళ్ళిపోయారు, ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట కదా అని విద్య అంటూ ఉంటుంది. మా నాన్న చెప్తూ ఉండేవాళ్ళు, ఏది జరిగినా మన మంచికే అని, నాకు కూడా అందులో మంచి జరిగింది అని అంటూ ఉంటుంది మీనా. పూల కొట్టు తీసుకువెళ్ళిపోతే నీకు మంచి జరిగిందా అని విద్య అడుగుతూ ఉంటుంది. అవును విద్య, ఎందుకంటే పూల కొట్టుని తీసుకువెళ్ళిపోయిన మూలాన నాకు స్కూటీ వచ్చింది. స్కూటీ మీద నేను పూలు అమ్ముకుంటూ ఉన్నాను, డెలివరీలు ఇస్తూ ఉంటే ఇంకా నాకు ఖాతాలు కూడా పెరిగాయి, నా బిజినెస్ పెరిగింది. ఇప్పుడు పూల కొట్టు మీద వచ్చే రాబడి కన్నా నేను స్కూటీ మీద వెళ్ళి పూలు డెలివరీ ఇచ్చే రాబడి ఎక్కువగా ఉంది అని అంటూ ఉంటుంది మీనా. ఇక ఆ మాట విని విద్య అయితే మీనాతో అంటూ ఉంటుంది, నిజంగా నువ్వు ఇలా కూడా ఆలోచిస్తున్నావా? నువ్వు చాలా గ్రేటు. నీకు చెడు చేసిన వాళ్ళు వల్లే నీకు మంచి జరిగిందని అనుకుంటున్నావు. మరి ఆ చెడు చేసిన వాళ్ళు ఏమి కావాలని నువ్వు అనుకోలేదా అని అంటూ ఉంటుంది విద్య అయితే. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, పురాణాల్లో అయినా ఇప్పుడైనా సరే మంచే గెలుస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. అందుకేనేమో రోహిణికి ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వస్తూ ఇక తల్లడిల్లిపోతూ ఉంటుంది. తను చేసే తప్పులు చేస్తూనే ఉంటుంది, దానికి సమస్యలు కూడా అలాగే వస్తాయి అని అనుకుంటూ ఉంటుంది విద్య అయితే రోహిణి గురించి. తరువాత నీకు ఇంట్లో కూడా మీ అత్తగారు అస్సలు కూడా నిన్ను బాగా చూడదు, నిన్ను ఏదో ఒక విషయంలో వేధిస్తూనే ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది విద్య. చూడు విద్య, మా అత్తగారిని ఎవరు ఏమన్నా సరే నేను మాత్రం అస్సలు కూడా ఒప్పుకోను, ఆవిడ్ని ఏమీ అనొద్దు, తను నన్ను బాగానే చూసుకుంటుంది అని అంటూ ఉంటుంది మీనా. అదేంటి మీనా, మీ అత్తగారు నిన్ను అంతలా బాధ పెడుతూ ఉంటే బాగా చూసుకుంటుంది అంటున్నావేంటి అని అంటూ ఉంటుంది విద్య అయితే. ఆవిడ అలా ఉంది కాబట్టి మేమందరం కూడా కలిసి ఉన్నాము, కలిసి ఉమ్మడి కుటుంబంగా బతుకుతున్నాము. ఆవిడే గనక లేకపోతే మేమందరం ఎటో దారి ఎవరి దారి వాళ్ళు చూసుకునే వాళ్ళము. ఎందుకో సపోజ్ ఈ దారానికి ఈ విడుపులన్నీ కూడా మనం మాల కడతాము, పూలన్నిటినీ దగ్గరికి చేరుస్తాము. ఈ దారం మా అత్తగారు, ఈ పూలన్నీ మేము. మా అత్తగారు దారం లాంటిది, మమ్మల్ని ఎప్పుడూ కూడా ఇక తన దారంతో ఎలాగైతే పూలన్నీ ఒకే చోట మనం కడతామో మా అత్తగారు కూడా మేమందరం కూడా ఒకే చోట ఉండేలా చేస్తుంది అని అంటూ చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. ప్రభావతి గురించి కూడా నువ్వు ఎంత మంచిదానివి మీనా, మీ అత్తగారి గురించి నువ్వు ఎంత బాగా చెప్పావో అని విద్య అయితే అంటూ ఉంటుంది. ఎటొచ్చి రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా సెల్ఫిష్లు కదా, వాళ్ళతో నీకు ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది అని విద్య అయితే అంటూ ఉంటుంది. నాకు వాళ్ళతో ఏ సమస్య రాదు, వాళ్ళు నన్ను ఎప్పుడూ కూడా ఏమీ అనరు. ఎటొచ్చి మా ఆయనకి మనోజ్కే పడదు, పిల్లి ఎలకలాగా ఎప్పుడూ కూడా కొట్టుకుంటూ ఉంటారు. అది కూడా వాళ్ళ అన్నయ్య మంచికే మా ఆయన చెప్తూ ఉంటారు. పదే పదే నువ్వు లక్షలు మింగేశావు, గుడి దగ్గర అడుక్కొని తింటున్నావు అని అంటూ ఉంటే అప్పుడైనా పౌరుషం వచ్చి ఏదో ఒక బిజినెస్ చూసుకొని బాగుపడతాడని ఆయన అంటారు. అంతే తప్ప వాళ్ళ అన్నయ్యని అవమానించాలని కాదు అని మీనా అయితే అంటూ ఉంటుంది. మీనా ఎవరో ఒకసారి చెప్పారు, దూరం నుంచి చూస్తూ ఉంటే మనకి అదేమీ కూడా అర్థం కాదు, దగ్గరికి వెళ్తేనే దాని గుణగుణాలు అర్థమవుతాయి. బాలును నువ్వు దగ్గరుండి అర్థం చేసుకున్నావు కాబట్టి బాలు మనసు మంచితనం నీకు అర్థమయ్యాయి అని విద్య అయితే ఇక మీనాని పొగుడుతూ ఉంటుంది. నువ్వు నన్ను పొగుడుతున్నావు అని మీనా అంటుంది. నేను నిన్ను పొగడడం లేదు, నువ్వు మంచిదానివని చెప్తున్నాను, నేను చెప్పేది నిజమే అని అంటూ ఉంటుంది విద్య. తరువాత సరే నా గురించి నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నీ గురించి చెప్పు అని అడుగుతూ ఉంటుంది మీనా విద్యని తన గురించి చెప్పమని. అప్పుడే విద్య, అమ్మా నాన్న కన్యాకుమారిలో సెటిల్ అయిపోయారు, నేను చదువు కోసం ఇక్కడే ఉన్నాను అని విద్య అయితే అంటూ ఉంటుంది. రోహిణి నీకెప్పటి నుంచి తెలుసు అని మీనా విద్య అని అడగడంతో నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అని విద్య అంటుంది. రోహిణి చిన్నప్పటి నుంచి మలేషియాలో పెరిగాను అని చెప్పింది. మరి ఇక్కడేమో నువ్వు చదువుకుంటున్నానికి ఇక్కడే ఉండిపోయానని అంటున్నావు, మరి మీ ఇద్దరు చిన్నప్పటి నుంచి ఒకరికొకరు ఎలా తెలుసు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక ఆ మాట విని ఒక్కసారి విద్య షాక్ అయిపోతూ ఉంటుంది. వామ్మో, తిరిగి తిరిగి ఇది నాకే పడిందిగా, ఇప్పుడు ఏం చెప్పాలి అని అనుకుంటూ, అంటే రోహిణి వాళ్ళ నాన్న మా నాన్న ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అనమాట. ఎప్పుడైనా వాళ్ళు బిజినెస్ పని మీద ఇండియాకి వచ్చినప్పుడు మేమిద్దరం కూడా పరిచయం అయ్యాము, అలా ఇద్దరికి కూడా స్నేహం కుదిరింది అని అంటూ విద్య అయితే చెప్పుకొస్తూ ఉంటుంది. పాపం రోహిణి వాళ్ళ నాన్న జైలుకి వెళ్ళారంట కదా, జైలుకి ఎందుకు వెళ్ళారు అని అడుగుతూ ఉంటే అసలు ఈ భూమి మీదే లేడు, ఇక జైలుకి వెళ్ళాడంటే నేనేం చెప్తాను, అదేం చెప్పిందో మీకు అని విద్య కంగారు పడుతూ ఉంటుంది. చెప్పు విద్య, వాళ్ళ నాన్నని ఎందుకు అరెస్ట్ చేశారు అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏదో బిజినెస్ ప్రాబ్లం అట, దాని మీదే అరెస్ట్ చేశారు అని అంటూ ఉంటుంది. విద్య అయితే అంతకు మించి నాకు తెలీదు అని అనడంతో, నువ్వు రోహిణి చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అని చెప్తున్నావు కదా, రోహిణి చిన్నప్పుడు ఫోటోలు ఉన్నాయా, మీ ఇద్దరు కలిసి దిగిన ఫోటోలు ఏమన్నా ఉంటే నాకు చూపించవా అని అడుగుతూ ఉంటుంది మీనా. చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ ఫోన్లో దాచుకొని ఉంటారు కదా, నాకు ఒక్కసారి నాకు చూపించవా ఫోటోలు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ ఫోటోలో అయ్యా ఇప్పుడు ఏం చెయ్యాలి, అసలు ఇప్పుడు రోహిణి గురించి కూపి లాగడానికి ఇదంతా అడుగుతుందా మీనా, లేకపోతే ఏ ఉద్దేశంతో అడుగుతుంది అని అనుకుంటూ ఉంటుంది విద్య అయితే. అప్పుడు ఇక విద్య అయితే నన్ను ఎవరో పిలుస్తున్నారు అని చెప్పి తనైతే ఇక ఫోన్ మాట్లాడతానని పక్కకైతే వెళ్తుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా రోహిణి అయితే అందరూ బయటికి వెళ్ళిపోయారు. కానీ ఈ బాలు మాత్రం ఇంట్లోనే ఉన్నాడు. ఈ బాలుని ఎలా పంపించాలి? ఈరోజు ఈ పాటికి తను ట్రిప్కి వెళ్ళిపోయాడు. తను ఇంట్లో ఉండడం అస్సలు కూడా ఇష్టపడడు కదా, ఈరోజు ఇంట్లో ఎందుకున్నాడో అని రోహిణి అయితే బాలు ఇంట్లో నుంచి వెళ్ళలేదని కంగారు పడుతూ ఉంటుంది. ఇక చింటూ అయితే సుగుణమ్మతో ఇలా అంటూ ఉంటాడు, మనం ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతాం నానమ్మ అని అడుగుతూ ఉంటాడు. నీ కళ్ళకు ఉన్న కట్లు విప్పంగానే మనం ఇంటికి వెళ్ళిపోదాం చింటూ అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. అయితే ఇప్పుడే ఇప్పేస్తాను అంటూ కట్లు విప్పుకోబోతూ ఉంటే డాక్టర్ గారు ఇప్పుతారు, నీ మటుకి నువ్వు ఇప్పుకోకూడదు అని అంటూ సుగుణమ్మ అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే కిందకి వస్తాడు. ఇక బాలు రావడంతో వస్తున్నాను, ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు. అప్పుడే సుగుణమ్మ అయితే ఎక్కడికి వెళ్తున్నారు బాబు అని అడుగుతూ ఉంటుంది. ట్రిప్ వచ్చిందమ్మా, ట్రిప్కి వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు. అమ్మయ్య, బాలు వెళ్ళిపోతున్నాడని ఊపిరి పీల్చుకుంటుంది రోహిణి. ఆ తరువాత ఇక రోహిణి అలా అనుకున్న తరువాత అప్పుడే ఇక చింటూ అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను కూడా వస్తాను అంకుల్ అని అనగానే, చూడు చింటూ, నీ కళ్ళకి గంతలు విప్పేసిన తర్వాత నువ్వు సంతోషంగా ఉన్నప్పుడు మన ఇద్దరం కూడా కలిసి వెళ్దాం, నిన్ను ఊరంతా కూడా తిప్పుతాను అని అంటూ ఉంటాడు బాలు. నాకు ఐస్ క్రీమ్ కూడా కొనిస్తావా అని అడుగుతూ ఉంటాడు చింటూ. నువ్వేం అడిగినా సరే నేను అన్నీ కూడా కొనిచ్చేస్తాను నీకు, వెళ్ళొస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇందాక నుంచి వెళ్తున్నాను వెళ్తున్నానని చెప్తున్నావు తప్ప నువ్వు వెళ్ళింది లేదు అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక అది విని రోహిణి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎప్పటి నుంచో వెళ్తున్నాను వెళ్తున్నానని చెప్తున్నాడే కానీ వెళ్ళడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. సరేనమ్మా నేను వెళ్ళొస్తాను, ఇంట్లో ఎవరూ లేరు కదా, ఏం ముట్టుకుంటే ఏమవుతుందా అని భయపడకండి, ఇది మీ ఇల్లే అనుకోండి, మీకు ఇష్టం వచ్చినట్టు ఉండండి, మీరు వండుకోండి తినండి, మీనా తొందరగా వచ్చేస్తుంది, ఎవరూ లేరు కదా అంటూ మొహమాట పడొద్దు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే సుగుణమ్మ అయితే, నేనేమి మొహమాట పడనులే బాబు, చింటూ ఆకలి వేస్తుందంటే అన్నం పెడతాను, మీరు మా గురించి ఆలోచించకుండా వెళ్ళి ట్రిప్పుకు వెళ్ళిరండి అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అలా సుగుణమ్మ చెప్పేసి తరువాత బాలు అయితే ట్రిప్పుకి బయటికి వెళ్తాడు. అలా బయటికి వెళ్ళిన వెంటనే బాలుకి మళ్ళీ ఫోన్ అయితే వస్తుంది. ఇక బాలుకి ఫోన్ రావడంతో వచ్చేస్తున్నాను సార్ అని అంటూ ఉంటాడు బాలు. వద్దులే బాలు, తర్వాత మళ్ళీ ట్రిప్ ఉంటే చెప్తాను, ఇప్పుడైతే క్యాన్సిల్ చేస్తున్నాను అని అవతల వ్యక్తి కస్టమర్ అయితే అంటాడు. అప్పుడు ఇక బాలు అయితే అవునా సార్, సరే సార్ అంటూ ఫోన్ పెట్టేసి ఇక రోహిణి తలుపు వేద్దామని బయటికి రాబోతూ ఉండగా బాలు వెనక్కి అయితే వచ్చేస్తాడు. ఏంటి బాబు ఏదైనా మర్చిపోయావా అని అడుగుతూ ఉంటుంది సుగుణమ్మ. లేదమ్మా ట్రిప్ క్యాన్సిల్ అయ్యింది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. సడన్గా అతను ట్రిప్కి రావాల్సిన అవసరం లేదు, క్యాన్సిల్ చేస్తున్నానని కస్టమర్ ఫోన్ చేసి చెప్పారు. ఇక నాకు ఏ పని లేదు చింటూ, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అడుగుతూ ఉంటాడు బాలుని. బాలు అయితే చింటూని. అప్పుడే ఇక చింటూ అయితే మనం సినిమా వెళ్దాం అంకుల్ అని చింటూ అంటాడు. సినిమా నువ్వు చూడలేవు కదరా, నీకు కనిపించదు కదా అని బాలు అడుగుతూ ఉంటే వింటాను అంకుల్ అని చింటూ అంటాడు. నేను మా ఇంట్లో టీవీ చూస్తూ హోంవర్క్ రాసుకుంటాను వింటూ అని చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక విద్య అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. ఏంటి మీ అమ్మ వాళ్ళని పంపించేసావా అని విద్య అడుగుతూ ఉంటుంది. లేదే, ఆ బాలు ఇంట్లోనే ఉన్నాడు, ఆ ట్రిప్ కూడా క్యాన్సిల్ అయిపోయింది, ఈ బాలు ఇంట్లోనే ఉండి ఇంట్లోనే తిష్ట వేసి చింటూతో కలిసి ఆడుకుంటున్నాడు. మీనా అక్కడ ఏం చేస్తుంది? కొంపలు మునిగిపోయినట్టు ఈ కొంపకి తిరిగొచ్చేస్తుందా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక విద్య అయితే లేదే, కానీ నేను ఎంత తను మాల కట్టడం నేర్పుతున్నా కూడా రానట్టే నటిస్తున్నాను. కొంచెం సేపు ఉంటే ఇక సహనం చచ్చిపోయి మీనా ఇంటికి వచ్చేసినా వచ్చేస్తుంది అని విద్య అయితే అంటూ ఉంటుంది. త్వరగా ఆ బాలుని ఎలాగైనా సరే బయటికి పంపించేసి మీ అమ్మ వాళ్ళని బయటికి పంపించేసాయి అని అంటూ ఉంటుంది విద్య. ఇప్పుడు ఆ బాలుని ఎలా పంపించాలో కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. సరే, నేను నా ఫ్రెండ్కి ఫోన్ చేసి బాలు కార్ని బుక్ చేయమని చెప్తాను, దాంతో బాలు ట్రిప్కని చెప్పి బయలుదేరిపోతాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి ఆనందపడుతూ ఉంటుంది రోహిణి. నువ్వు కూడా నాకులాగే ఆలోచిస్తున్నావే, ఆ పని చెయ్యి అని రోహిణి అయితే అంటుంది. అప్పుడే ఇక విద్య అయితే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి బాలు కార్ని బుక్ చేయమని ఇక తన ఐడియా అంతా కూడా చెప్తుంది. చెప్పంగానే ఇక ఫోన్ పెట్టేసి వెనక్కి తిరుగుతుంది విద్య. అప్పుడే మీనా అయితే ఉంటుంది. మీనా తన ఫోన్లో మాట్లాడేదా అంతా కూడా వినేసిందేమో అని షాక్ అయిపోతూ ఉంటుంది. విద్య అయితే ఏంటి విద్య, తొందరగా రా, నాకు లేట్ అవుతుంది నేర్చుకోవడానికి అని అంటూ ఉంటుంది మీనా. అమ్మయ్య, మీనా నా మాటలు ఏమీ కూడా వినలేదులే అని విద్య అయితే ఊపిరి పీల్చుకుంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా బాలుకి ఫోన్ చేయడంతో విద్యా ఫ్రెండ్ అయితే ట్రిప్గా కాకినాడ అది చాలా దూరం కదా అని ఆలోచిస్తూ ఉంటాడు బాలు. పర్లేదులే బాబు, నువ్వు వెళ్ళిరా, నేనున్నాను కదా, చింటూని నేను చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడుకో, డబ్బు విలువ తెలిసిన దాన్ని, కష్టపడి నువ్వు ఎంతగా సంపాదిస్తున్నావో ఎంత కష్టపడుతున్నావో నీ కష్టం తెలిసిన దాన్ని కాబట్టి వెళ్ళమంటున్నాను, వెళ్ళు బాబు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. సరేనమ్మా, నేను వెళ్ళొస్తాను చింటూ, నేను వెళ్ళొస్తాను అని అంటూ చింటూకి చెప్పేసి బాలు అయితే ఇక ట్రిప్కి వెళ్ళిపోతాడు. బాలు అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక రోహిణి అయితే చింటూని పడుకోబెడుతుంది. ఇక చింటూని పడుకోబెట్టేసి గుమ్మం తలుపు గడియ వేసేసి చాలా కోపంగా సుగుణమ్మ మీద అరుస్తూ ఉంటుంది. నీకు బుద్ధుందా? ఇంత వయసు వచ్చింది, బుద్ధి లేకుండా ఎందుకు ప్రవర్తిస్తున్నావు? అసలు నిన్ను మా ఇంటికి ఎవరు రమ్మన్నారో, ఎందుకు వచ్చావో? నేను సంతోషంగా ఉండడం నీకు ఇష్టం లేదా? నా కాపురాన్ని నువ్వు కూల్చాలనుకుంటున్నావా అని అడుగుతూ ఉంటుంది చాలా కోపంగా తన తల్లి మీద అరుస్తూ రోహిణి అయితే. అప్పుడే సుగుణమ్మ, నేనేం తప్పు చేశానమ్మా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావో, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు?
అని అడుగుతూ ఉంటుంది. సుగుణమ్మ అయితే తప్పే చేశావు, నువ్వు తప్పే చేశావు, నిన్ను హాస్పిటల్లోనే ఉండమన్నాను కదా, నువ్వు ఇక్కడికి వచ్చి తప్పు చేశావు. హాస్పిటల్లో ఉండమంటే ఎందుకు నువ్వు ఇక్కడికి వచ్చావు? మా ఇంటికి ఎందుకు వచ్చావు? నా కాపురం కూలిపోతుంటే చూసి ఆనందిద్దామనుకుంటున్నావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే సుగుణమ్మకి కోపం వచ్చి, నువ్వేమనుకుంటున్నావు? చింటూని తీసుకొని మీ ఇంటి మీద పడి తినటానికి వచ్చాననుకుంటున్నావా? ఆటలాడేది నువ్వు, అబద్ధాలు చెప్పేది నువ్వు అని అంటూ సుగుణమ్మ అయితే రోహిణిని నిలదీస్తూ ఉంటుంది. నేను నాటకాలు ఆడుతున్నానా? నేను అబద్ధాలు చెప్తున్నానా? నా బ్రతికేదో నేను బ్రతుకుతున్నాను, నా కాపురమేదో నేను చేసుకుంటున్నాను, ఈ ఇంట్లో నా చావేదో నేను చస్తున్నాను. చింటూ ఎవరో తెలిస్తే, నువ్వెవరో తెలిస్తే నా కాపురం నిలబడుతుందా? నా కాపురం ఏమవుతుందా అని ఒక్క క్షణం కూడా నువ్వు ఆలోచించలేదా అని రోహిణి అయితే నిలదీస్తూ ఉంటుంది సుగుణమ్మని. ఒకసారి నా జీవితాన్ని నాశనం చేసింది చాలేదా, ఇంకా నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావా అంటూ సుగుణమ్మని అడుగుతుంది. అప్పుడే ఇక సుగుణమ్మ కోపంగా, ఇక చాలు ఆపు, ఎప్పుడో తెలియక ఒక తప్పు చేశాను, నీ పెళ్లి జరిగితే చాలనుకున్నాను, కానీ భర్త పోయి నీకు బిడ్డ మిగిలాడు, అది నీ కర్మ అనుకున్నాను, అదే పట్టుకొని ప్రతిసారి అంటావేంటి? నేను నీకు మంచి జరగాలనే కోరుకున్నాను, ఆ దేవుడే నీకు అన్యాయం చేశాడు, అంతా నేనే చేశానని ఎందుకు నన్నే అంటున్నావు? నేను చనిపోయానని అందరికీ చెప్పావు, అప్పుడే నేను తల్లిగా చచ్చిపోయాను. కన్న బిడ్డ చేత అమ్మ అని పిలిపించుకొని తల్లిగా నువ్వే చచ్చిపోయావు. నిన్ను కన్నందుకు, నీ సుఖం కోసం, నీ స్వార్థం కోసం నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ వాడేం తప్పు చేశాడు? నీ కడుపున పుట్టడమే వాడు చేసిన తప్ప, వాడేం కర్మ చేశాడని వాడికెందుకు అంత శిక్ష వేస్తున్నావు నువ్వు అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. నీ కడుపున పుట్టడమే వాడు చేసిన పాపమా? వాణ్ణి ఇక్కడికి తీసుకొస్తే అన్నన్ని మాటలు అంటావా అని అడుగుతూ ఉంటుంది సుగుణమ్మ. అయినా ఊరి నుంచి వచ్చేటప్పుడు నాకెందుకు ఫోన్ చేయలేదు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. నీకు ఫోన్ చేయకూడదని అనుకున్నాను, ఫోన్ చేస్తే నువ్వు ఇలాగే మాట్లాడతావని నాకు తెలుసు, నీకు చెప్పకుండానే నువ్వు ఇలా తిడతావని తెలిసే నా మట్టుకి నేను నా తిప్పులేవో నాయను పడదామని వాడిని హాస్పిటల్కి తీసుకువచ్చాను. కానీ వాడికి ఆపరేషన్ అనేసరికి నీకు ఫోన్ చేయాల్సి వచ్చింది. ఇంత జరిగినా కూడా నాకు ఫోన్ చేయలేదే అంటే అని నువ్వే మళ్ళీ ప్రశ్నిస్తావు కదా, అందుకే ఫోన్ చేశాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే. అన్నీ కూడా బాగానే చెప్తున్నావు, మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడికి వస్తే నాకు ప్రాబ్లం అని నీకు తెలీదా అని రోహిణి అడుగుతుంది. తెలుసు, కానీ ఏం చేయమంటావు? నేనేమన్నా నేను వచ్చే టయానికి బాలు మీనా హాస్పిటల్లో ఉంటారని నేనేమన్నా కలగన్నానా? లేదే వాళ్ళు ఇక్కడికి తీసుకొస్తారని నేను అనుకున్నానా? లేకపోతే ఊహించానా? నేను బ్రతికున్నన్ని రోజులు కూడా చింటూని నేను చూసుకుంటున్నాను. వాడు నీ కన్న కొడుకుని నేను పెంచుతున్నాను. కానీ నేను చనిపోయిన తర్వాత వాణ్ణి నువ్వు చూస్తావని నమ్మకం నాకు లేదు. నీ సంతోషం కోసం, నీకు సుఖం కోసం వాణ్ణి ఏ అనాథాశ్రమంలోనూ చేర్పించేసి చేతులు దులిపేసుకుంటావు. నీ కాపురానికి ఎటువంటి అడ్డు లేకుండా వాణ్ణి ఒక అనాథని చేసేస్తావు. వాడు బ్రతుకు వాడు బ్రతకమని వాణ్ణో దిక్కుమాలిన బ్రతుకులాగా వాడిది చేసేస్తావు అంటూ సుగుణమ్మ అయితే ఎదురు తిరుగుతుంది రోహిణికి. ఇక చాలు ఆపమ్మా, వాడు నా కడుపున పుట్టిన నా కొడుకమ్మా, కొడుకు తల్లికి భారం ఎందుకు అవుతాడమ్మా, చింటూ నా కన్న బిడ్డ అని అంటూ రోహిణి అయితే చెప్తుంది. అప్పుడే చింటూ అయితే అక్కడికి వచ్చి ఆ మాట అయితే వినేస్తాడు. వినేసి ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఏ తల్లికి ఏ కొడుకు భారం అవడమ్మా, నాకు కూడా తెలుసు. వాణ్ణి నా దగ్గరే ఉంచుకోవాలని, నేనే పెంచుకోవాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. చింటూని తలుచుకున్నప్పుడల్లా నా గుండె తరుక్కుపోతుంది. కానీ ఏం చేయమంటావు, నాకు పెళ్ళయిందని, ఒక బాబు ఉన్నాడని నేను ఇప్పుడు చెప్పే పరిస్థితిలో లేను. అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నందుకు ఇంట్లో ప్రతిరోజు కూడా నరకం చూస్తూనే ఉన్నాను. నా విషయం ఎక్కడ బయటపడుతుందా, బయటపడితే ఏం జరుగుతుందా అని ప్రతిరోజు కూడా ఏదో ఒక అబద్ధం చెప్తూ నేను ఈ కాపురం చేస్తున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక నీ చేతులారా నువ్వే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. పెళ్ళికి ముందే నా కొడుకున్నాడు, నాకు ముందే పెళ్ళయిందని నిజం చెప్తే అప్పుడు వాళ్ళకి ఇష్టమైతే చేసుకునేవాళ్ళు, లేకపోతే వదిలేసేవాళ్ళు. ఇప్పుడు నువ్వు ప్రతి నిమిషం కూడా ఈ అబద్ధం ఎక్కడ బయటపడుతుందని, చింటూ గురించి వాళ్ళకి నిజం ఎప్పుడు తెలుస్తుందని భయపడుతూనే ఉన్నావు. చింటూ నీ కొడుకని ఇంకెప్పుడు చెప్తావు వాళ్ళకి అని అడుగుతూ ఉంటుంది సుగుణమ్మ. అదే నాకు అర్థం కావడం లేదు. కానీ మనోజ్ మాత్రం నన్ను చాలా బాగా చూసుకుంటాడు. నాకు ఒక కుటుంబం కావాలని, నాకు ఒక భర్త కావాలని నేను మనోజ్ని అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నాను. కానీ మనోజ్ అయితే ఒక తండ్రిగా చింటూని ఆదరిస్తాడన్న నమ్మకం నాకుంది అని రోహిణి అయితే ఇక చాలా ఏడుస్తూ ఉంటుంది తన పరిస్థితి తన తల్లికి చెప్పుకొని. అప్పుడే ఇక చింటూని చూస్తుంది సుగుణమ్మ. చింటూ అంటూ మెట్ల మీద నుంచి చింటూ ఎక్కడ పడిపోతాడా అని రోహిణి వెళ్ళి పట్టుకుంటుంది. ఇక రోహిణి పట్టుకొని, ఏంటి చింటూ పడిపోయేవాడివి నువ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. అమ్మ అని పిలుస్తాడు చింటూ. ఇంకా ఆ పిలుపు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు రోహిణి సుగుణమ్మ ఇద్దరూ కూడా. ఎందుకమ్మా నువ్వు ఇన్ని రోజులు నా చేత అత్త అని పిలిపించుకున్నావు, నా దగ్గర నువ్వు ఎందుకు ఉండడం లేదు, నువ్వు నన్ను ఎందుకు సరిగ్గా చూసుకోవడం లేదు చెప్పమ్మా అని అడుగుతూ ఉంటాడు చింటూ అయితే.
రోహిణిని. ఆ మాటకి రోహిణి చాలా కుమిలిపోతూ ఉంటుంది. తరువాత రోహిణి అయితే ఇక భోజనం పెడుతూ ఉంటుంది చింటూకి. అప్పుడే ఇక చింటూ అయితే చాలమ్మా అని అంటూ ఉంటాడు. అమ్మ అని పిలవద్దని చెప్పాను కదా అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక అమ్మ తినిపిస్తేనే తింటాను అంటూ చింటూ అయితే మొండికేస్తాడు. తినిపించమ్మా అని రోహిణితో చెప్తుంది సుగుణమ్మ. అప్పుడు ఇక బాలు అయితే చూస్తాడు. పార్లలమ్మ అమ్మ అయిపోయింది, నాకు తెలుసు పార్లలమ్మ, నువ్వు చింటూకి కన్న తల్లివని, మనోజ్ గాడిని మోసం చేసి మలేషియా నుంచి వచ్చాను కోటీశ్వరాలని మా అమ్మకి అబద్ధం చెప్పి ఇంటి కోడలు అయ్యావు అని బాలు అయితే రోహిణికి షాకిస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, నిజంగానే రోహిణి బండారం బాలుకి తెలిసిపోయిందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.